యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము రెండో వచనం చదువుదా. చీకటిలో నడుచు జనులు చాలు. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చూడండి, ఇక్కడ పెద్ద ప్రవక్త అయిన యెషయా యేసు ప్రభు భూమి మీదకి రాకమునుపు ఏడు వందల సంవత్సరాల క్రితమే ఒక ప్రవచనం చెప్పారు. చీకటిలో ఉన్న ప్రజలు గొప్ప వెలుగును చూచుచున్నారని. ఆ ప్రవచనం నెరవేర్పు ఎలా ఉందంటే, చీకటిలో ఎలాగెళ్ళారు ఈ ప్రజలు? ఇశ్రాయేలుకు మొట్టమొదటి రాజు సౌలు, తర్వాత దావీదు, దావీదు తర్వాత సొలొమోను. ముగ్గురు పరిపాలించిన సమయంలో ఐక్యరాజ్య సమితిగా పరిపాలన. నూట ఇరవై సంవత్సరాలు చాలా చక్కగా రాజ్యం పరిపాలన చాలా సక్రమంగా జరిగింది. ఆ తర్వాత సొలొమోను దేవునికి అవిధేయంగా జీవించాడు. సొలొమోను ప్రవర్తన మంచిగా లేదు. దేవుడు ఎంతో జ్ఞానం ఇచ్చాడు. దేవుని ప్రక్కన పెట్టి తన ఇష్టానుసారంగా జీవించినప్పుడు దేవుడు అన్నాడు, సొలొమోను నీ రాజ్యాన్ని తీసివేసి, కానీ దావీదు చేసిన భక్తిని బట్టి, దావీదు నా యందు ఉంచిన విశ్వాసమును బట్టి నీ హయాములో తీయను కానీ నీకు పుట్టబోని కుమారుడు, నీ కుమారుడు సమయంలో నీ రాజ్యాన్ని నుండి తీసివేస్తానన్నాడు. అన్న ప్రకారం, దేవుడు చెప్పిన ప్రకారం రెహబాము కాలంలో ఈ రాజ్యం అనేది ఏమైందంటే రెండు రాజ్యాలుగా చీలిపోయింది. దేవుడు అన్నాడు, కానీ ఎందుకంటే దావీదు నిమిత్తం దీపం అనేది ఉంచుతా, నీ ఒక్క గోత్రాన్నైనా నేను ఉంచుతానని దేవుడు మాట్లాడాడు. కాబట్టి ఇప్పుడు సొలొమోను దగ్గర వెట్టి పనులు చేసే వారి మీద అధికారిగా ఉన్న యెరోబాము అహీ అనే ప్రవక్త ఒక రోజు ఏం చేశాడంటే, పొలంలో ఒక పెద్ద క్లాత్ తీసుకొని పన్నెండు ముక్కలుగా చేసి పది ముక్కలు పది ముక్కలు తీసుకులా ఈ యెరోబాముకి ఇచ్చి, నువ్వు ఇశ్రాయేలుకు రాజు అవుతావని ప్రవచనం చెప్పాడు. ఆ వార్త సొలొమోనుకి తెలిసింది. సొలొమోను బ్రతుకున్నప్పుడు ఇతన్ని చంపాలని ప్రయత్నం చేసినప్పుడు ఈ అతను యెరోబాము పారిపోయి ఐగుప్తుకు వెళ్ళాడు. ఆ తర్వాత సొలొమోను చనిపోయిన తర్వాత కుమారుడు రెహబాము వచ్చాడు. రెహబాము కాలంలో కొంతమంది అడిగారు, అయ్యా మీ నాన్నగారు మా మీద పన్నులు భారం పెట్టాడు, తగ్గించనంటే సరే మూడు రోజులు ఆగి రమ్మన్నాడు. ఈయన సలహాలు అడిగాడు. ఎవరిని అడిగాడంటే పెద్దల సలహాలు అడిగాడు. పెద్దలు ఏం చెప్పారు? మృదువుగా మాట్లాడయ్యా అందరితో అని చెప్పాడు. యవనస్తులు అన్నారు, లేపే అన్నారు. ఇలాగే ఉంటాయి కొంతమంది సలహాలు. వాళ్ళకి చెప్పేది ఏంటి? ఇప్పుడు పెద్దలు ఇచ్చే సలహాలు వేరు, యవనస్తుల సలహాలు వేరు. ఉడుకు రక్తం కదా, ఎందుకు ఊరుకోవాలి మనం? అడుగు తేలుసు అంటారు కొంతమంది.
పెద్దలు అన్నారు, వద్దు నాన్న, మృదువుగా మాట్లాడయ్యా, సమాధానంగా మాట్లాడు. క్రైస్తవులు నేర్చుకోవాల్సింది మృదుత్వం. ఆమేన్ చెప్పండి. చూడండి, మాట వలన రాజ్యాలు రెండుగా ఇడిపోయాయి. ఈయన అన్నాడు, నెక్స్ట్ వాళ్ళు వచ్చి అడిగారు, అయ్యా మరి పన్నులు తగ్గిస్తారంటే, లేదు లేదు, నేను ఇంకా మా నాన్నకన్నా కఠినంగా చేస్తాను అన్నాడు. వెంటనే వాళ్ళకి బాధ కలిగింది. తప్పించుకుపోయిన యెరోబామును ఆహ్వానించారు, పిలిచారు. యెరోబాముకి పట్టాభిషేకం చేశారు. రాజ్యాన్ని ఇప్పుడు పది గోత్రాలంతా యెరోబాము వైపు వెళ్ళారు. రెండు గోత్రాలు మాత్రమే రెహబాముకు మిగిలాయి. ఈ పన్నెండు గోత్రాలు రెండుగా మిగిలిపోయి, ఒకటి ఉత్తర రాజ్యం, రెండు దక్షిణ రాజ్యం. ఉత్తర రాజ్యానికి యెరోబాము రాజయ్యాడు, దక్షిణ రాజ్యానికి రెహబాము రాజయ్యాడు. మాట వలన పది గోత్రాలను పోగొట్టుకున్నాడు. ఈరోజు మాటేనండి మన జీవితాన్ని కట్టేది. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు వందనాలు అయ్యగారు అన్నట్టు, వందనాలు బండమొహంవాడ ఎట్టున్నాడు చూడు, ఎడ చూస్తున్నాడు, ఇప్పుడు నాకు ఇచ్చేది మైకు అన్నదానికి ఎట్టుంది చెప్పండి. మాట తీరే కదా, అవునా కదమ్మా చెప్పండి. మాటే మన జీవితాలను కట్టాలన్నా పడగొట్టాలన్నా. Praise the lord. ఈ ఒక్క మాట వలన ఈ పన్నెండు గోత్రాలు చీలిపోయి పది గోత్రాలు ప్రవచించినట్టు అహీయా ప్రవక్త యెరోబాముకి వెళ్ళిపోయింది. ఈ యెరోబాము ఏం చేశాడు? దేవుడు అవకాశం ఇచ్చాడు. మొద మొదటి రాజు తర్వాత చదువుకుని, ఇప్పుడు టైం లేదు, కొద్ది నిమిషాలే కాబట్టి. Praise the lord, హల్లెలూయా. దేవుడు పట్టాభిషేకం చేసి దేవుడు ఘనత ఇచ్చాడు. వీళ్ళు ఏం చేశారు? దేవుని చిత్త ప్రకారం నడవల. మొదటి రాజుల గ్రంథంలో ఈ పదకొండు అధ్యాయంలో ఉంటుంది. వీళ్ళు ఏం చేశారు తెలుసా? దేవుని ప్రక్కన పెట్టేసి ఈ యెరోబామును రాజుగా చేస్తే ఈ యెరోబాము తన ఇష్టం వచ్చినట్లు జీవించి, నేను ముందు చరిత్ర చెప్తున్నా దీనికి, ఈ పదకొండు అధ్యాయంలో ఒకసారి చదువుదా. తను ఏం చేశాడంటే పన్నెండు అధ్యాయంలోకి రండి. ఈ యెరోబాము వీళ్ళందరూ యెరూషలేముకి వెళ్ళి రెహబాము వైపు తిరుగుతారన్న భయం పుట్టుకొచ్చింది. భయం పుట్టుకొని యెరోబాము అంటాడు, లేదు లేదు, మీరు యెరూషలేము వెళ్ళి మందిరం ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడే మీ కొరకు రెండు దూడలు చేసి బలిపీఠాలు కట్టి మీరు ఆరాధించడానికి ఇక్కడే ఉండండి అని చెప్పేసి ఇశ్రాయేలు ప్రజలు తప్పుదోవలోకి నడిపించారు. అంత మాత్రమే కాదు, దేవుని విడిచిపెట్టి జీవము గల దేవుని ప్రక్కన పెట్టి ఇష్టానుసారంగా జీవించి ప్రజలలో పాపానికి పాపం చేయటానికి కారకుడయ్యాడు యెరోబాము. దేవుడు ఘనత ఇచ్చాడు, దేవుడు హోదా ఇచ్చాడు, దేవుడు అధికారం ఇస్తే ప్రజలను చీకటిలోకి నడిపించాడు. చదువుదా ఈ పన్నెండు అధ్యాయము ఇరవై ఆరో వచనం చదవండి. యెహోవా మందిరమందు చదవండి ఎవరో ఒకళ్ళు.
బలులు అర్పించుటకు ఎక్కిపోతున్న ఎక్కిపోచుండిన యెడల ఈ జనులు హృదయము యూదా రాజైన రెహబాము అను తమ యజమానుని తట్టు తిరుగును.
చాలు చాలు. వీళ్ళు ఒకవేళ అటు వెళ్తే రెహబాము వైపు తిరిగిద్దని మనసు అనుకొని ఆయన ఏమన్నాడు అప్పుడు? వారు నన్ను చంపి యూదారాజైన రెహబామునొద్ద మరలా చేరెదురు, రాజ్యం మరలా దావీదు సంతతి వదగునని యెరోబాము తన స్థానము హృదయమునందు తలంచి ఆలోచన చేసి రెండు బంగారపు దూడలను చేయించి జనులను పిలిచి యెరూషలేమున పోవుట మీకు బహు కష్టము. అదిగో అయ్యా, యెరూషలేము వెళ్ళటానికి బహు కష్టం కాబట్టి మీకు ఇక్కడే బేతేలులో ఒకటి, దానునందు ఒకటి మీకు బలిపీఠాలు కట్టాను, ఇవే మీ దేవుళ్ళు అని చెప్పాడు. ఈ విధంగా చేయటం వలన దేవుడికి బాధ కలిగింది. అంత మాత్రమే కాదు, సాదా లేవీలు కానీ సాధారణమైన వారిలో కొందరు యాజకులుగా నియమించాడట. అది ఒరిజినల్గా సమర్పించబడిన సేవకులను పెట్ల, ఏంటి సాధారణమైన మనుషులు తీసుకొచ్చి వీళ్ళే సేవకులు అన్నారు. ఇప్పుడు ప్రతి వాడు సేవకుడు అంటున్నాడు. అయితే ఈ ఈ విషయాల్లో దేవుడికి బాధ కలిగింది. దేవుడికి బాధ కలిగి శత్రువు రాజైన అష్షూరీయుల్ని లేపాడు వీళ్ళ మీద. కొన్నిసార్లు మనం మాట అనకపోతే దేవుడే శత్రువులు పంపుతాడు. ఈ అష్షూరీ రాజు ఈయన మరి ఈయనతో పాటు ఇంకొక అతను, ఆయన పేరేంటంటే అష్షూరు రాజు తిగ్లత్ పిలేసర్, రెండో వ్యక్తి పూలే. వీళ్ళిద్దరు కలిసి ఇశ్రాయేలు ప్రజల మీద దండెత్తి వచ్చి యెరోబాము మీద జయించి వీళ్ళందరినీ చెరలోకి తీసుకెళ్ళాడు. ఈ బాధ భరించలేకపోతున్నారు. కొండలకు పరిగెత్తారు కొంతమంది, గృహల్లో దాక్కున్నారు కొంతమంది, కొంతమంది చచ్చిపోయారు. ఐగుప్తు నుండి దేవుడు కాపాడినా కూడా వీళ్ళకి ఇంకా బుద్ధి రాల. ఇంకా ఇష్టం వచ్చినట్లు జీవము గల దేవుని విడిచిపెట్టి చీకటి సంబంధులుగా మారిపోయారు. ఆ సంగతి దేవుడికి బాధ కలిగించింది. సరే, ఈ శత్రువు రాజు అయిన అష్షూరీ రాజులను పట్టుకొని హింసలు పెట్టడం మొదలుపెట్టారు. మా బ్రతుకులు ఇంతేనా, చీకటిలో మగ్గాల, మమ్మల్ని వెలిగించేవాళ్ళు లేరా అని ఏడుస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు అలా ఉంటే యూదారాజ్య ప్రజలు కూడా పాడైపోయారు. వీళ్ళకి అహం వచ్చింది, వీళ్ళకి గర్వం వచ్చింది. వీళ్ళు దేవుని ప్రక్కన పెట్టి వీళ్ళు ఇష్టానుసారంగా చేస్తుంటే బబులోన్ రాజుకి వీళ్ళని అప్పచెప్పాడు. ఈ బబులోన్ రాజు ఏం చేశాడు? అష్షూరి రాజు మీద జయముంది, ఆ వాళ్ళ ఇశ్రాయేల్ని యూదులను దగ్గర చేర్చి డెబ్బై సంవత్సరాలు వీళ్ళని చెరలోకి తీసుకెళ్లారు. ఇప్పుడు వాళ్ళ జీవితం చెరలో ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారు? చెరలో నుండి మమ్మల్ని విడిపించే నాదుడు ఎవరు? హల్లెలూయా. చీకటి బ్రతుకులు మగ్గుతున్నారు. అలాంటి టైములో యేసు ప్రభు భూమి మీదకి మానవుడిగా రావలసి వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. చీకటిలో ఉన్న వారికి వెలుగివ్వటానికి వచ్చాడు. హల్లెలూయా. అప్పుడు చీకటిలో ఉన్న ప్రజలు గొప్ప వెలుగును చూశారు. గట్టిగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. మత్తయి సువార్త నాలుగు పదహారులో కూడా ఈ చీకటి మరణ ఛాయలోకి వెళ్ళిన ఈ ప్రజలు, జెబులోను నప్తాలని ప్రజలు గొప్ప వెలుగును చూశారట. చదవండి త్వర త్వరగా.
చాలే, తర్వాత చదువుకోండి. ఆ ప్రజలంతా ఏం చూశారట? గొప్ప వెలుగును చూచారు. ఈరోజు క్రైస్తవ బిడ్డలారా, ఎందుకంటే మన దేవుడు ఏమై ఉన్నాడు? వెలుగై ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక ఒకటి ఐదు చదవండి త్వర త్వరగా. ఏమనగా దేవుడు వెలుగై ఉన్నాడు. అందరూ ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఆయన ఎందుకు చీకటి ఎంత మాత్రము స్థానము? చీకట్లో ఉండేవాళ్ళు ఎవరు? మోసపు మాటలు చెప్పేవాళ్ళు చీకటి సంబంధులు, అబద్ధాలు చెప్పేవాళ్ళు చీకటి సంబంధులు. Praise lord, hallelujah. ఈ చీకటి సంబంధులు కుదురుగా ఉండరు, మంచి వాళ్ళు కూడా చెడగొడతారు. చూడండి, ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనం నుండి చదవండి. వ్యర్థమైన మాట వలన, ఆ ఇట్టి క్రియల వలన, ఆ అవిధేయులమైన వారికి వచ్చును, ఆ ఉండకుడి. పూర్వమందు, అదిగో పూర్వమందు ఏమైనారట? మనందరం ఒకప్పుడు చీకటే. పూర్వమందు హింసకుడు హానికరుడు ఉన్న సౌలు ఎప్పుడైతే క్రీస్తు వెలుగు ప్రత్యక్షమయ్యాడో మంచివాడిగా మారిపోయాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. ఆ కింద ఉంది చీకటి సంబంధులు, పైనుండి చదివితే మీకు అందులో అబద్ధికులు, మోసగాళ్ళు, దొంగలు, వ్యభిచారులు, వీళ్ళందరూ చీకటి సంబంధులట. వెలుగు సంబంధులు ఎవరయ్యా అంటే ఎనిమిదో వచనంలో ఉంది, వెలుగు ఫలం ఏదైనాగా అది ప్రభువునందు వెలుగై ఉన్నారు, వెలుగు ఫలము అది. ఆ తర్వాత చదువుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వెలుగు ఫలము మంచితనం, ప్రేమ, క్షమించే గుణం, అదేనండి. చీకటిలో ప్రజలు మగ్గారు. అయ్యా మా బ్రతుకులు వెలిగించవా, మేము చెరలోకి వెళ్ళాం, చావు బ్రతుకులో ఉన్నావు, మా కొరకు ఒక రక్షకుడు రారా అని ఎదురు చూస్తారు ఇశ్రాయేలీయులు. హల్లెలూయా. వాళ్ళని నశించిపోతున్న ఇశ్రాయేలుని వెలిగించడానికే ప్రభు వచ్చాడు. అయితే అన్యజనులైన మన మీదకు కూడా ఆ వెలుగు దేవుడిచ్చాడు. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. ఇదంతా చరిత్ర, ప్రభువుకు మహిమ. ఈ చరిత్ర ప్రభు ఇలా వెలుగు రావటానికి ఊరికనే కాదు, పైన కింద చదవాలి కదా. అయితే సమయం లేదు కాబట్టి నేను షార్ట్ కట్లో చెప్పుకుంటూ వచ్చా. ఆయన ఏమైనాడు ఇప్పుడు? ఇప్పుడు మాకు వెలిగి వెలిగి అంట, క్యాండిల్ తెచ్చుకొని వచ్చింది క్రిస్మస్ వచ్చినట్టు. ఎక్కడ మన బతుకుల్లో ఎక్కడ వస్తుంది ఇంకా? మార్పు లేకపోతే క్రిస్మస్ వచ్చినట్టు కాదు, ప్రేమ లేకపోతే క్రిస్మస్ వచ్చినట్టు కాదు, క్షమించే గుణం లేకపోతే క్రిస్మస్ వచ్చినట్టు కాదు. చూడండి దేవుని వాక్యములో మొదటి యోహాను పత్రిక రెండు తొమ్మిది.
అది నేను వెలుగులో ఉన్నా, నేను విశ్వాసిని, నేను సీనియర్ని అంటావు. ఎందుకు? మున్సిపాలిటీలో పడేయటానికా? నేను సీనియర్ విశ్వాసనండి, ఇరవై సంవత్సరాలు, ఎక్కడా నీ బతుకు మారలా, ఇంకా చీకట్లోనే ఉన్నావు. Praise the lord. వెలుగులో ఉన్నాను అన్నావు, ఏం చేయాలా? Praise the lord. ఈరోజు వెలుగులో ఉన్నావు, నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించమంది బైబిల్. హల్లెలూయా. ఇదిగో ఇద్దరు బ్రదర్ లాగా వీళ్ళిద్దరు ఉన్నారు అన్నదమ్ములు. ఆయన అంటే తినటానికి ఏదో తెచ్చుకున్నాడు. ఈ బ్రదర్ అంటున్నాడు, నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించమని బైబిల్ చెప్పింది అన్నాడు. ఆయన అంటాడు, నీ పొరుగు అని సొమ్ము ఏది ఆశించకూడదు అన్నాడు. ఇద్దరు వాక్యాలతో కొట్టుకుంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. తన సహోదరుని ప్రేమించలేని వాడు ఎక్కడున్నాడు చెప్పండి అమ్మ, ఎక్కడున్నాడు? పక్కనలతో తిరిగి చెప్పు, సహోదరుని ప్రేమించడం నేర్చుకో. నవ్వు కొద్దిగా, మొఖం మూతంత ముడుచుకోవటం కాదు. హల్లెలూయా. సహోదరుని ప్రేమించలేకపోతే నువ్వు ఎక్కడ వెలుగులో ఉన్నావయ్యా? నేను దేవుని ప్రేమిస్తున్నానంటే నేను విశ్వాసం. నో, నువ్వు ప్రేమించకపోతే నువ్వు చీకట్లో ఉన్నట్టే. హల్లెలూయా. ఎందుకంటే క్రైస్తవ బిడ్డలారా, నీ చీకటిలో వెలుగు ప్రకాశించాలి అంటే ఆమేన్, సోదరుని ప్రేమించే వ్యక్తిగా మారుదువుగాక. ఇది నలభై రోజుల ఉపవాసం కూడా ముగింపు. ఇది కూడా కలిపి చెప్తా నేను. దేవునికి మహిమ. యెషయా గ్రంథం యాభై ఎనిమిది అధ్యాయము ఏడవ వచనం చదవండి, టక్క టక్క చదవాలి. నీ ఆహారము ఆకలి కొని వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపుకుండుటయు, దిక్కుమాలి పేదలను నీ ఇంట చేర్చుకుంటయు, ఉపవాసము అలాగును నువ్వు చేసిన ఎడల. ఆమెను గట్టిగా ఆమెను చెప్పండి అందరు, హల్లెలూయా. ఈ ఉపవాసం ఉన్నానంటే కాదు తల్లులారా, మేము నలభై రోజులు ఉన్నామయ్యా అన్నాం. ఎక్కడ పక్క సోదరుని క్షమించలేకపోతున్నాం. ఎందుకు నీ ఉపవాసం అమ్మా? చూడక కాలు దక్కితే అప్పుడు దాకా స్తోత్రం స్తోత్రం, ఏం లెగ్గ నీ లెగ్గు అని వెంటనే అప్పటికప్పుడే తిట్టేస్తుంటివి, ప్రేమించలేకపోతుంటివి, చిన్నదానికి చీటి మాటికి ప్రతిదానికి గొడవలు పెట్టుకుంటుంటివి. నువ్వెక్క క్రైస్తవుడు ఎక్కడా? ఇలా ఉంటే మన ఉపవాసం ఫలించదు. మీరు నలభై రోజులు కాదు నాలుగు వందల రోజులు చేయండి కాక, మీరు సరిగ్గా లేకపోతే వేస్టే. హల్లెలూయా. అవునా కాదా? నేను ఉపవాసం ఉన్నాను, తోటి సహోదరిని ప్రేమించలేకపోతున్నా, ఇంట్లో భార్యని క్షమించలేకపోతున్నా, భర్తకు లోబడలేకపోతున్నా, ఇంకెందుకు ఈ ఉపవాసం? క్రైస్తవ బిడ్డలారా, ఇలా గనుక నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నీ ముందర వెలుగు నడుస్తుందట. గట్టిగా స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. నీవు పిలవగానే నేనున్నానని దేవుడు పలికేలా జవాబు ఇవ్వబోతున్నాడు. ఏమంటున్నాడు అక్కడ? చదువు ఆ మాట, పదవచనం కూడా చదువు. ఇలాగు చేసిన ఎడల అది నీ వెలుగు ఎలా ఉదయిస్తుందట? ఇప్పుడు వాక్యం చదవమంటే బాగానే మనం చదువుతున్నాం. మన మన హృదయాలు వెలుగు ప్రకాశిస్తుందా లేదా? యేసు ప్రభు ప్రేమ నోరు తెరవలేదండి, ఉమ్మి వేసిన మారు మాట్లాడలేదు. మనమేమో అంతులు తేలవాలి, వాళ్ళని లేకుండా చేయాలి, వీళ్ళని లేకుండా చేయాలి, వాళ్ళని తేల్చేయాలి, వీళ్ళని తేల్చేయాలి. ఎక్కడ మార్పు మనకి? ఇలా చేస్తే ఇట్టి క్రియలు చేసేవారు ఇంకా ఎక్కడ ఉన్నారంట? తన చెడ్డ కోతి వనమంతా చెప్పేసిందంట. వీళ్ళు కాక ఇంక పది మందిని చెడగొడతా ఉంటారు. చేతనైతే ఒక కుటుంబాన్ని కట్టాలి మనం. ఆమె ఏం చెప్పండి? మనం ఎవరమంట? అది మన దేవుడు ఎందుకు వచ్చాడు? వెలిగివ్వటానికి వచ్చాడు. ఆమె ఏం చెప్పండి? చీకటి బ్రతుకులను వెలిగించడానికి ఆయన వచ్చాడు కదా. ఇప్పుడు నువ్వు చేతనైతే ఇతరులు వెలిగివ్వాలి. అలా వెలిగివ్వలేకపోతే నువ్వు క్యాండిల్ పట్టుకుని ఈ చీకటి బ్రతుకులను రా రెండోయ్ పండుగ చేద్దాం. ఎక్కడని పండుగ? హల్లెలూయా చెప్పండి. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. చీకటిలో వారు వెలగాలి. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే అపోస్తలులు తొమ్మిది మూడులో వెలుగును చూసిన సౌలు జీవితం మారిపోయిందండి. ఒకప్పుడు కత్తి పట్టుకున్నవాడు, ఒకప్పుడు చంపాలని బయలుదేరినాడు, రాళ్ళేసి కొడుతున్నా కూడా దేవునికి అప్పచెప్పాడు. అది క్రైస్తవ్యం. ఆమేన్ చెప్పండి. రాళ్ళ లాంటి నిందలు నీ మీదకి వస్తాయి, దేవునికి అప్పచెప్పే వాళ్ళంగా మనం ఉందుముగాక. హల్లెలూయా. అప్పుడే మన చీకటి బ్రతుకులు వెలిగించాలి. ఎందుకంటే అసలు మొట్టమొదటి రోజే దేవుడు వెలుగును సృజించాడు. ఆమేన్. ఆది కాండం ఒకటి ఒకటిలో ఉంది, దేవుడు ఆది యందు వాక్యముండును, ఆ వాక్యము ఆ వాక్యం ఏమై ఉన్నాడట? వెలుగై ఉన్నాడు. మొదటి వెలుగు కమ్మని పలుకగా వెలుగాయను. అది ఫస్ట్ రోజే దేవుడు. ఇప్పుడు మనం ఏం చేస్తాం? ఎవరు వెలుగును ఈ బల్బును కనిపెట్టిందంటే థామస్ అల్వా ఎడిసన్ అంటాం. థామస్ అల్వా ఎడిసన్ కన్నా బల్బుల పవర్ కనిపెట్టిన వాడు దేవుడు. గట్టిగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. మొట్టమొదటి రోజే వెలుగును సృజించాడు. ఈ రాత్రి వెలుగు సంబంధులుగా మారుదురుగాక. ఈ రాత్రి వెలుగుమయంగా మారుదురుగాక. చీకటి బ్రతుకులు యేసు నామములో ఈ రాత్రి వెలిగించబడునుగాక. సుమెయోను అనే వ్యక్తి దేవుని మందు యెరూషలేము దేవాలయం ముందు ఆదరణ కొరకు కనిపెడుతున్నాడు. ఆయన ఒక ప్రవచనం అన్నాడు. ఏమన్నాడు తెలుసా? లూకా సువార్త రెండో అధ్యాయంలో ఇరవై ఆరో వచనం చదవండి. ఆ యొక్క రక్షకుడును చూచే వరకు నేను చనిపోనన్నాడు. చదవండి. మరణము పొందడని బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అంతటా యేసును అతడు ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్ల నేను, నాథా నీ మాట చొప్పున పోనిచ్చుచున్నావు, అన్య జనులకు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చిన్న బాలుడిని దేవాలయంలో చూసినప్పుడు ఆయన ప్రవచిస్తున్నాడు, అన్య జనులకు వెలుగుగాను నువ్వు ఉండబోతున్నావు, ప్రభువుకు మహిమ కలుగునుగాక. నేను ఇక సమాధానంగా పోతున్నా నాథా, నిన్ను చూసే కళ్ళారా చిన్న బాలుడిగా చూసి ప్రవచనం చెప్తున్నాడు. ఆయన వెలుగును, ప్రభువుకు మహిమ కలుగును గాక. క్రైస్తవ బిడలారా, జ్ఞానులు వెంటనే యేసుప్రభు పుట్టిన తూర్పు దిక్కున నక్షత్రాన్ని, ఆ వెలుగును చూసి ఆ నక్షత్రం నడిపించే చోటకొచ్చి బాలుడుగా ఉన్న శిశువు దగ్గర సాగిల పడ్డారు. వాళ్ళు ఏం చేశారు చూడండి, అత్యానంద భరితులై అన్నది మత్తయి సువార్తలో రెండు పదిలో చదవద్దులే. అత్యానంద భరితులై వాళ్ళు ఏం చేశారు? ఫస్ట్ వచ్చి సాగిలు పడి ఆరాధించారు, ఆరాధించారు, ప్రైజ్ the lord, హల్లెలూయా, అర్పించారు. ఫస్ట్ది అత్యానంద భరితులయ్యారు. ఆమేన్ చెప్పండి. సాగిలపడి తర్వాత ఆనందించారు. మూడవదిగా చూసినట్లయితే అర్పించారు. హల్లెలూయా. ఎందుకంటే ఆ వెలుగు వారిని నడిపించింది. ఈ రాత్రి నీ వెలుగు కూడా నీ ముందు నడుచునుగాక. అది నడవాలంటే నీ నీతి నీ ముందు నడిపిస్తుంది. ఈ రాత్రి టైం లేదు, ఎందుకంటే అయ్యగారు వాళ్ళు చెప్పారు, చక్కగా మైకు పట్టుకునే లేక అయ్యగారు నిమిషాలు మాట్లాడతాడు, అయ్యగారు కేక్ కటింగ్లు అని. Praise the lord. Christmas అంటే ఆ క్యాండిలు ఇవన్నీ కానీ ఇంకా వాక్యానికి మనకేముంటుందంటే ప్రైజ్ the lord, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మిమ్మల్ని కూడా గుర్తించాలి కదా, భోజనాలు ఉన్నాయి కాబట్టి పదింటికల్లా ముగించుదాం అనుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. క్రైస్తవ బిడ్డలారా, మరి కొద్ది నిమిషాలైనా ఇందులో మనం గ్రహించాల్సింది ఏంటంటే, మన మరి వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగింది. ఈ రాత్రి మనం వెలుగు కలగాలంటే కీర్తన ముప్పై నాలుగో కీర్తన ఐదవ వచనములో వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగాను. ఈ రాత్రి ఈ వెలుగు నీ మీద ప్రకాశించాలంటే, ఆ వెలుగులో నువ్వు నడవాలంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని తట్టు నువ్వు చూచుదువుగాక. హల్లెలూయా. చాలామంది ఆ వెలుగును గ్రహించలేకపోయారు, ఆ వెలుగును చూడలేకపోయారు. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, ఆయన యందు విశ్వాసం ఉంచే వాళ్ళని మత్తయి సువార్త ఐదో అధ్యాయములు పద్నాలుగులో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. గట్టిగా స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. ప్రక్కనోళ్ళతో తిరిగి చెప్పండి, ఈ రాత్రి నీవు లోకమునకు వెలుగై ఉన్నావు. నీలో చీకటికి ఎంత మాత్రం స్థానం ఉండటానికి వీలు లేదు. నీవు వెలిగే వ్యక్తిగా ఉందువుగాక, ఇతరులు వెలిగించదువుగాక.
ఈ చీకటి బ్రతుకులు ఈ రాత్రి నీలో మార్పు చెందలగాక. పరిశుద్ధాత్మ దేవుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా ఒక వెలుగుగా మన మధ్యకు ప్రత్యక్షమయ్యాడు. అదే వెలుగు లోకములో ఉన్న వారందరినీ ఇప్పటికీ వెలిగిస్తున్నాడు. దేవుని శక్తి, దేవుని అగ్ని, దేవుని ప్రభావం ఈ రాత్రి నిన్ను వెలిగించునుగాక. వీధిలో ఉన్న, పడక గదిలో ఉన్న, బజార్లో ఉన్న, చెట్టు క్రింద ఉన్న ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ప్రియమైనటువంటి సోదరుడా, సోదరి, ఇంకా చీకటిలో ఉన్నావేమో, ఇంకా నీ బ్రతుకు మారలేదేమో, పాపములో ఉన్నావేమో, మోసములో ఉన్నావేమో, వ్యభిచారములో ఉన్నావేమో, త్రాగుడని బంధకాల్లో ఉన్నావేమో, సాడీలని దురాత్మ బంధకాలు ఉన్నావో, కాపురాన్ని పడగొట్టాలని చూస్తున్నావేమో, చీకటి సంబంధం వినువావు, అలాంటి స్థితిలో ఉంటే నువ్వు చీకటివే. ఈ రాత్రి నీ బ్రతుకు మారుతుంది యేసయ్య దగ్గరికి వస్తే. ఆయన తట్టు చూడు. వారు ఆయన తట్టు చూసినప్పుడు వెలుగు కలిగింది. చీకటిలో ఉన్న ప్రజలు, మరణ ఛాయలో ఉన్న ప్రజలు గొప్ప వెలుగును చూశారు ఎప్పుడైతే యేసయ్య భూమి మీదకి వచ్చాడో. అందుకే లూకా సువార్త నాలుగో అధ్యాయంలో ఆయన పద్దెనిమిది వచనంలో అంటాడు, నేను ఎందుకు వచ్చాను? బీదలకు సువార్త ప్రకటించడానికి, అలాగే చెరలో ఉన్న వారికి విడుదల ఇవ్వటానికి వచ్చాడు. అందరికి విడుదల కలగజేశాడు. Praise the lord. రెండవసారి రాబోతున్నాడు. రెండు రాజ్యములుగా ఉన్నవారు ఒకే రాజ్యముగా నేను చేస్తానని మాట్లాడి ఉన్నాడు కనుక హల్లెలూయా. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుచున్నాడు సోదరుడా, ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నాడు సోదరి. నువ్వు ఒక వెలుగై ఉన్నావు. You are a light, you are a light, you are a light. దేవుని అగ్ని దిగి వచ్చునుగాక. తుర్రా బాబా బాబా తుర్రా శలరరా. దేవుని శక్తిని నింపునుగాక. ఇప్పుడే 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 ఆ వెలుగు నిన్ను తాకునుగాక. Glory to God. ప్రభువా, నీ వెలుగు నా మీద ప్రకాశింపజేయండి. అడుగుదాం, చీకటి బ్రతుకులను ప్రభుకు సమర్పించుదాం, క్షమించమని అడుగుదాం. ఎంత ఘోర పాపివైనా ఈ రాత్రి ప్రభు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. తలలు వంచండి, అందరూ తలలు వంచండి, కన్నీటితో ప్రభుని అడుగుదాం.